హలో అండి, ఈరోజు Akshaya Paatraలో chukkakura pappu చూపించాలనుకుంటున్నాను. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి chukkakura pappu. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. chukkakura pappuకు కావాల్సిన పదార్థాలు. ముందుగా చుక్కకూర తీసుకున్నాము. దీన్ని 3 సార్లు కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పు ఒక చిన్న గ్లాస్ పప్పు, కందిపప్పు, 2 టమాటాలు, ఒక ఆనియను, ఒక వెల్లుల్లి రెబ్బలు ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక లెమను, పసుపు, కారం, ఉప్పు. నేను అన్నీ తరిగి పెట్టేసుకున్నానండి. చుక్కకూర, ఆనియను, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ తరిగి పెట్టేసుకున్నాను. అలాగే పప్పు కూడా కడిగి పెట్టుకున్నాను ఒక 10 మినిట్స్ ముందే. ఒక గ్లాస్ పప్పుకి 2.5 గ్లాసు వాటర్ పోసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పులో తరిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. కుక్కర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు పప్పు మెదిపేసి తిరగమాత పెట్టుకుందాము. కొద్దిగా ఉప్పు వేసుకొని మెదిపేసుకుందాం పప్పు. వాటర్ కూడా సరిపోయిందండి. 2.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయింది. పప్పు మెదిగిపోయింది. తిరగమాత పెట్టేసుకుందాము. తిరగమాత కంటే ముందుగా ఒక హాఫ్ బద్ద లెమన్ పిండుకుందామండి పప్పులో, టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు తిరగమాతకి 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. అలాగే మినప్పప్పు, శనగపప్పు వేసుకుందాము. ఈ కొంచెం వేగనిచ్చి ఎండుమిరపకాయలు వేసుకుందాము.
కొంచెం ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్గా అయిపోయినాయి. కొద్దిగా ఇంగువ పొడి వేసుకుందాము. అలాగే కొంచెం మెంతి పొడి వేసుకుందాము. కొంచెం మెంతి పొడి. ఫైనల్గా కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఈ తిరగమాతను పప్పులో వేసేసి కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక్క ఉడుకు ఉడకనిచ్చి దింపేసుకుందాం పొయ్యి మీద పెట్టి. ఇలా ఒక ఉడుకు ఉడికిన తర్వాత సాల్ట్ ఏదైనా సరిపోకపోతే వేసుకొని దింపేసుకోవాలి. ఇంకా chukkakura pappu రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే సైడ్ డిష్గా పప్పుతో పాటు వేరే ఇంకేదైనా ఫ్రై పెట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.